హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు భాగంగా 29 జూలై 2025 రోజున ఇక్కడైతే రావడం జరిగింది. మనం ఇది ఫస్ట్ ఎపిసోడ్ పత్తి తోట మీద మనం పచ్చేనుకైతే ఇలా చూడడానికి వచ్చినాము. ఇక్కడ విలేజ్ రైతు పేరేంటిది, ఈ కొట్టి మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది, విత్తనం వేసుకున్న విత్తనం ఏంటిది, దీని యొక్క ప్రాముఖ్యత మనమైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
అచ్చు.
అచ్చు. ఓకే, ఇప్పుడు ఏ ఏ తండా?
ఎర్రకొండ తండా.
ఎర్రగుంట తండా. మా విలేజ్?
గ్రామ పంచాయతీ పెద్ద అజ్మీర్ తండా.
గ్రామ పంచాయతీ అజ్మీర తండా, ఉమ్మడి గ్రామ పంచాయతీ పెద్దనాగారం.
పెద్దనగరం.
ఓకే, మండల్?
మండలం నరసింహులపేట.
నరసింహులపేట, జిల్లా?
మహబూబాద్.
మహబూబాద్. ఓకే ఓకే అండి. ఇప్పుడు మీ పత్తి ఇప్పుడు వేసి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుంది. 2 నెలలు అంటే మీ 2 నెలల ఇది పంట చేనండి. ఇప్పుడు దాకా దీనికైతే ఏ స్ప్రే చేయలేదు. ఇప్పుడు చేసిన తర్వాత ఈ స్ప్రే చేసింది ఎన్ని రోజులు అవుతుంది?
20 డేస్ అవుతుంది స్ప్రే చేసి.
20 డేస్. 20 రోజుల క్రితం మీరు మొదటి స్ప్రే చేశారు. ఏం మందు చేశారు?
Wotana.
మీరు మొదటి స్ప్రే చేశారు. మొదటి స్ప్రే చేసింది ఇక్కడ చూస్తే Tapuz అండి. Tapuz అనేది చేశారు. తపూజ్తో పాటు gold blak అనేది తీసుకోవడం జరిగింది. ఈ gold blak Tapuz రెండు కలపడం జరిగింది. గోల్డ్ బ్లాక్లో కంటెంట్ ఏముండదంటే ఇప్పుడు గోల్డ్ బ్లాక్లో చూసినట్లయితే ఫెల్విక్ యాసిడ్ ఉంటుంది, హుమిక్ యాసిడ్ ఉంటుంది, టోటల్ ఆర్గానిక్ కాంటెంట్ ఉంటుంది దీంట్లో. అంటే ఇంకోటి total humic extent 29%, fulvic acid 27% plus humic acid 1.5%, total organic contents 18% అనేది దీంట్లో ఉండడం జరుగుతుంది. అదే మాదిరిగా ఇంకో ఎలిమెంట్స్ ఏముంటుందంటే దీంట్లో nitrogen 1.5%, phosphorus 1.2%, potassium 1.5%, అదేవిధంగా calcium 0.4%, magnesium 0.3%, sulphur 0.3% ఈ విధంగా ఉండడం జరుగుతుంది. ఇది లీటరు, ఒక లీటర్కి 550 3.5 ml చొప్పున ఇది వాడుకోవచ్చు. ఇది వచ్చేసి లీటర్ అండి. 20 పంపులు 25 పంపులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదే విధంగా ఇక్కడైతే Tapuz అనేది మనం చూస్తున్నాము. Tapuz అనేది బుఫ్రోపీజన్ 15%, ఎసిపేటు 35%. ఇది WG రూపంలో ఉంటుంది, పౌడర్, వెటబుల్ పౌడర్ రూపంలో ఉండడం జరుగుతుంది. ఈ రెండు కొట్టిన తర్వాత మనకు ఎలా వచ్చింది, దీనికి గ్రోతింగ్ కానీ దాని ఫ్లవరింగ్ కానీ ఏ స్టేజ్లో ఉన్నది అనేది ఒకసారి అయితే చూసి మనం అయితే తెలుసుకుందాము. ఎలా అండి, దీనికి ఎలా పనిచేసింది ఇది?
మంచిగా పనిచేసింది.
మంచిగానే పనిచేసింది అంటే ఎలా పనిచేసింది?
గ్రోతింగ్, పురుగులు గిగులు ముడత గిడత ఏం లేదు.
గ్రోతింగ్ వచ్చింది, ఓకే. ఇలా మసిపేను, పేనుబంక, జీడ, జీగ అలాంటిది ఏమైనా పోయిందా?
ఏమీ లేదు. ఇదే ఫస్ట్ టైం కొట్టింది, ఫస్ట్ సారి, First time ఇది.
First time. ఓకే, ఎలా అనిపిస్తుంది రిజల్ట్?
ఓకే, అదేవిధంగా చూసినట్లయితే మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ గ్రోతింగ్ చూడొచ్చు. గ్రోతింగ్తో పాటు దీని కింద ఆకు కింద ఏమైనా ఉందా అని కూడా చూసుకోవచ్చు. 20 రోజుల వ్యవధిలో మనం చూస్తున్నట్లయితే ఇక్కడ ఎలాంటి దీని మీద తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, జీడ, జీగ అలాంటిది, మసిపేను లాంటిది ఎలాంటిది కూడా ప్రభావం లేదు. ఇప్పటిదాకా మనకైతే పనిచేస్తుంది. రెండో విషయం ఏంటంటే ఇక్కడ పూత కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది, ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. ఇది ఇంకా మనకు వారం 10 రోజుల దాకా దీనికి ఏం కొట్టాల్సిన అవసరం లేదు. పత్తి పంటకైతే ఇప్పుడు మనం gold black plus బుఫ్రోఫీజను Tapuz కలిపి కొట్టినట్లయితే మనకి ఇప్పటిదాకా 20 డేస్, ఇంకా 10 డేస్ అంటే నెల దాకా మనం ఏం కొట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇలాగండి ఇప్పుడు కాయలు కూడా పడుతున్నాయి, ఒక్కొక్కటి కాయలు కూడా రెడీ అయితేనే ఉంది. ఆల్రెడీ కాయలు కూడా రెడీ అయితేనే ఉంది, కాయ కూడా అయితేనే ఉంది. ఈ విధంగా ఇదైతే పనిచేస్తుంది. మనమైతే కంపెనీ మందులు మంచి మేజర్గా కొట్టుకోవచ్చు. టెక్నికల్ మందులు అయితే కొట్టుకుంటే బాగుంటుందని నేనైతే ఈ తోటను చూసి అనుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ తోట విస్తీర్ణం ఎంత? ఈ విస్తీర్ణం ఎంత? ఇది 2 ఎకరాలు, 2 ఎకరాలు ఉంటుంది.
2.5.
2 ఎకరాల తోట, 2 ఎకరాల పత్తి చేనుకి ఈ మందు అయితే కొట్టారు. ఇప్పటిదాకా మీకు ఏ మందు అయితే ఇంకా స్ప్రే చేయలే.
చేయలే.
ఇంకా 10 రోజుల దాకా చేయనంటున్నావు. కారణం ఏంది? ఇంకా 10 రోజుల దాకా నువ్వు దీనికి ఏం మందు చేయాల్సిన అవసరం లేదంటున్నావు, ఏంటిది?
ఇంతకుముందు కొట్టిన మందు పని మంచిగా చేసింది కదా, చేస్తుంది అది.
ఇప్పటిదాకా చేస్తుంది 20 రోజుల దాకా, 20 రోజుల దాకా ఎలాంటి ప్రభావం అయితే లేదు.
లేదు.
ఓకే అండి, విన్నారు కదా. ఇప్పుడైతే ఇదైతే చూస్తున్నారు మీరు. అయితే ఇప్పుడు ఈ కొట్టి 20 రోజులు అవుతుంది. 20 రోజుల దాకా మనకైతే ఎలాంటి మందు కొట్టాల్సిన అవసరం లేదు. ఈ రెండు కొట్టినట్లయితే మంచి నెంబర్ 1గా వస్తుంది. ముడతలు గిట్ట ఏది లేదు, దీని మీద ఎలాంటి ప్రభావం లేదు. పూత అయితే పూతలు వస్తున్నాయి, ఒక్కొక్క పిందెలు కూడా పడుతున్నాయి. ఈ విధంగా ఉందండి. ఇట్లాంటి మందులైతే రైతు సోదరులు వాడుకుంటే బాగుంటుందని అభిప్రాయపడుతూ మీకైతే ఈ చేను అయితే చూపెట్టడం జరిగింది. ఓకే, నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. ఓకే, నమస్తే.